అన్నీ పచ్చియేనండి. ఎండుమిర్చి పచ్చిదే, కొబ్బరి పచ్చిదే, మరి చింతపండు, పచ్చి కొబ్బరి, కావలసినంత ఉప్పు. ఓకేనా? ఇది ఇప్పుడు మిక్సీ పట్టేస్తాను. ఇదిగోనండి కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏం లేదు, తాలింపు వేసేసుకోవటం అయిపోయింది. స్టవ్ పెట్టేసి తిప్పేసుకోండి. అన్నీ పచ్చియే కాబట్టి కొబ్బరి పచ్చడి తాలింపు వేస్తాం కాబట్టి ఎండుమిర్చి వేయించుకోకుండా కొబ్బరి పచ్చడి ఫస్ట్ క్లాస్గా కుదిరిపోయింది కదా. ఒక చిప్పతో ఎంత టేస్ట్గా కమ్మగా టెమిటిమిగా ఉంది. చేసుకుని తిని ఒక లైక్ వేసుకోండి. Thank you friends.